శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే అంటే ఈ రోజు 12 గంటల్లోపు ఈ మనిషికి నువ్వు దూరం అవ్వాలి బిడ్డ, లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. వారెవరో ఇప్పుడు తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు నా మాటలు వింటూ ఉంటే ఆందోళనగా ఉందా? అలాగే నీకు భయం కూడా వేస్తుందా తల్లి? నీ సాయి మాటలు వినగానే ఒళ్ళు జలదరించిపోతుందమ్మా. ఏంటసలు నా బాబా ఇలా అంటున్నారని మనసులో ఒక ఆందోళన చెలరేగింది కదా. అయినా సరే తప్పకుండా ఇది నువ్వు విని తీరాల్సిందే. నిన్ను హెచ్చరిస్తున్నానంటే దాని వెనక ఒక అర్థం దాగి ఉంటుందమ్మా. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఏ కారణం లేకుండా ఇది నిన్ను చెప్పనని నీకు తెలుసు కదా తల్లి. ఈ ఒక్క బంధం, ఏ వ్యక్తి నీతో ఉన్నారంటే అందరూ కూడా నీకు దూరం అయిపోతూ ఉన్నారు, జాగ్రత్త. కాబట్టి ఆ వ్యక్తిని నువ్వు తప్పకుండా దూరం పెట్టాల్సిందే. ఎందుకంటే అతని వల్ల నీకు నష్టమే కానీ లాభం లేదు. అతని మనసు సరికాదమ్మా, జాగ్రత్త పడు. ఆ వ్యక్తి నీ జీవితంలో ఉంటే నీ జీవితమే దెబ్బతింటుంది. సమాజంలో నీకున్న గౌరవం తగ్గుతుంది, కుటుంబంలో ప్రేమలు తగ్గుతాయి. కాబట్టి ఆ వ్యక్తిని దూరం పెట్టు. ఇలాంటి చెడు వార్త చెప్పాక నీకు శుభవార్త చెప్పకుండా ఎలా ఉంటానో చెప్పు. తప్పకుండా చెప్తాను. ఎన్నో శుభవార్తలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఇప్పుడు ఈ క్షణం అలాగే రాబోతున్న క్షణాలు ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ఒక్క వ్యక్తిని దూరం పెట్టడం కారణంగా నీ జీవితం అద్భుతంగా మారిపోతుందమ్మా. ఇప్పుడు నువ్వు వెయ్యబోయే అడుగు నీ జీవితాన్నే మారుస్తుంది. ఇక ఈ శుభ సమయంలో నువ్వు ఆ వ్యక్తి నుంచి విడిపోతే నువ్వు శాశ్వతంగా ఆనందంగా ఉంటావమ్మా. నీకు గొప్ప జీవితం రాబోతుంది. నీకు అర్థం కాదు నీ బాబా ఎటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తున్నారో నీ కళ్ళ కూడా ఊహించలేవు. అంత గొప్ప జీవితం నీకు అందుతుంది. అలానే అత్యంత ఎత్తుకు ఎదుగుతావు తల్లి. ఒకవేళ నువ్వు ఇప్పుడు దూరం కాకపోతే జీవిత కాలం కూడా వారికి దూరం కాలేవు. తర్వాత నువ్వే బాధపడతావమ్మా.
నీకు ముందుగా శుభవార్త చెప్తాను, తర్వాతే ఒక బాధాకరమైన విషయం కూడా ఉంది చెప్తాను బిడ్డ. ఎందుకంటే దాన్ని నువ్వు దాని నుంచి నువ్వు చాలా దూరంగా ఉండాలి. కాబట్టి చూడు బిడ్డ, ఇప్పుడు నేను చెప్పిపోయే శుభవార్త నువ్వు అందరిలో వినవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ నేను చెప్పబోయే చెడు వార్త మాత్రం ఒంటరిగా నీ చెవిలో చెప్తాను. నువ్వు ఒక్కదానివే విని తీరాలి. ఎందుకంటే నలుగురిలో మంచి చెప్పాలి, చెడు మాట స్వయంగా నేనే ఆఖర్లో చెవిలో చెప్పాలి. అర్థమవుతుందా? సమయం నీకు అద్భుతం కాబోతుంది. నువ్వు తాకిందల్లా కూడా బంగారం అవుతుందమ్మా. నువ్వు ఎక్కడ పెట్టుబడి పెట్టినా సరే అందులో మంచి లాభాలు రాబోతున్నాయి. ఏ పని మొదలు పెట్టినా సరే నువ్వే విజయాన్ని అందుకోబోతున్నావు, నువ్వే ముందు ఉండబోతున్నావు. ఇక విజయం అనే మెట్లు ఎక్కబోతున్నావు తల్లి. నువ్వు కోరుకున్న ఉద్యోగం, అలాగే నువ్వు ఆశపడ్డ పదోన్నతి, నువ్వు కోరిన వ్యాపారం, ఇలా అన్నిట్లో కూడా విజయం సాధిస్తావు. ఒక అద్భుతమైనటువంటి సమయం ఇప్పుడు నీకు వచ్చేసిందమ్మా. నీ కుటుంబంతో ఇక నువ్వు కోరినట్లుగానే ఆనందంగా ఉంటావు. నీకు మంచి సమయం వచ్చేసిందమ్మా. నేను ఎప్పుడు కూడా శుభగడియలు ప్రారంభించేశాను. నీ కుటుంబంలో ఉన్న అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. నీ తండ్రి మాటపై నమ్మకముంచు. కుటుంబంలో ఉన్న కలహాలన్నీ తీరిపోతాయి. ప్రతి చోట కూడా గౌరవ మర్యాదలు దక్కుతాయి. నువ్వు కూడా అందరితో మర్యాదగా నడుచుకుంటావు. ఇక నువ్వు కోరుకున్న మంచి గడులు వచ్చాయమ్మా. నీ కోరికలన్నీ తీరుతాయి. ఇక నీకు రాబోతున్నటువంటి రోజులన్నీ కూడా మంచిగా మార్చుతాను. నీ సమయాన్ని జాగ్రత్తగా వాడుకో తల్లి. తప్పుడు దారిలో మాత్రం అస్సలు వెళ్ళవద్దు, చెడు ఆలోచనలు చేయవద్దు. అప్పుడే నువ్వు ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోగలవు. నిన్ను చూసి నవ్విన వారే నిన్ను నీ ముందు తలదించుకుంటున్నారు బిడ్డ. దిగులు చెందద్దు, సంతోషంగా ఉండమ్మా. ఇకపై జరగాల్సినవన్నీ కూడా నువ్వు ఇకపై నువ్వు ఒక వ్యక్తితో విడిపోవాల్సి ఉంటుంది. అప్పుడే శాశ్వతంగా నువ్వు సంతోషంగా ఉండగలవు. మరి ఎవరు బాబా ఆ వ్యక్తిని అడుగుతున్నావా? చెబుతాను, చాలా శ్రద్ధగా వినమ్మా, ఒంటరిగా విను. మీ భార్యాభర్తల బంధంలోకి వచ్చిన ఆ మూడో బంధాన్ని దూరం పెట్టు. మీ బాబా ఎవరి గురించి చెప్తున్నారో అర్థమవుతుందా? నువ్వు జీర్ణించుకోలేకైనా సరే ఇది అక్షర సత్యం. నువ్వు తప్పకుండా నీ యొక్క ఈ యొక్క బంధాన్ని దూరం పెట్టాలి. ఆ బంధంతోనే విడిపోతేనే మంచిది బిడ్డ. వాళ్ళు నీ బాధ్యతలపై, నీ బంధంపై ప్రభావం చూపుతూ ఉన్నారు, జాగ్రత్త. నీ బరువును అంటే నీ పరువును కూడా కోల్పోవలసి వస్తుందమ్మా. ఎప్పటి వరకు నీ గురించి గొప్పగా చెప్పుకున్నవారే ఇక నీ గురించి చెడుగా మాట్లాడతారు. కాస్త జాగ్రత్తగా నువ్వు నీ కుటుంబంతో, బంధంతో ఆనందంగా ఉండాలంటే మాత్రం నువ్వు ఆ బంధంతో విడిపోక తప్పదు. చూడు బిడ్డ, ఇలాంటి బంధాలు ఎప్పుడు కూడా అంత మంచిది కాదు. ఎన్నో అవమానాలకు దారితీస్తుంది. నేను ఇలా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ మనసులో ఎలాంటి ఆలోచన లేకపోవచ్చు, కానీ అవతల వ్యక్తి మనసులో చాలా దురాలోచనలు ఉన్నాయి బిడ్డ.
మీ భార్యాభర్తల మధ్య నిప్పులు పోయిపోతున్నారు, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ యొక్క బంధాన్ని దూరం చేసుకోవద్దు. నీ మధ్య చిన్న చిన్న కలహాలు కూడా పెద్దవిగా చూపిస్తూ ఉన్నారు. ఈ యొక్క బంధం అలాంటి వారిని బట్టి దూరం పెట్టాలి. అర్థమవుతుంది కదా బిడ్డ? ఇవి చాలా చిన్నవిగా కనిపించవచ్చు, కానీ నీ జీవితంలో పెనుమార్పు నువ్వు తీసుకురాగలవు. నీ జీవితాన్ని సర్వనాశనం చేసేయగలవు. వాళ్ళు చెప్పేది తీయని మాటలకి కరిగిపోవద్దు. నీ బంధం పైన ఆనందాన్ని పెంచుకోవద్దు. అలాగే మీ పైన మీ బంధానికి అనుమానానికి తావివ్వద్దు. జాగ్రత్త. నీ జీవితం చాలా అద్భుతంగా మారిపోబోతుంది. ఇలాంటి సమయంలో లేనిపోని అనుమానాలకు దారి తీసేటటువంటి ఎలాంటి ఆలోచనలు కూడా చేయవద్దమ్మా. అర్థం చేసుకో. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఇంతవరకు అంటే నాతో ఆచరించాల్సి అంటే నేను చెప్పవరకే అంటే చెప్పడం వరకే నా బాధ్యత బిడ్డ. ఆచరించాల్సింది మాత్రం నువ్వే. తర్వాత నేను ఏమీ కూడా చేయలేనమ్మా. నువ్వు జాగ్రత్త వహించాలి. నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా కూడా నన్ను అనుమానిస్తున్నారని. ఇది అనుమానం కాదు, నా బిడ్డ కోసం నేను తీసుకున్నటువంటి జాగ్రత్త. నీకు ముందే చెప్తున్నాను బిడ్డ, నీ మనసులో ఎలాంటి దురాలోచన లేకపోవచ్చు, కానీ అవతల వ్యక్తి అలా కాదు. మనసంతా కూడా విషం నింపుకుని ఉన్నారు. మీ దంపతులు ఎప్పుడెప్పుడు దూరం అయిపోతారని 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నారు. నువ్వు జాగ్రత్త పడాలమ్మా. నీ తప్పు లేకపోయినా సరే నువ్వు నిందల్ని మోయాల్సి వస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండు. తర్వాత నీకు ఎదురే ఉండదు తల్లి. ఇక సంతోషంగా ఉండాలమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.